ఓం అస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ దివ్య తిరువదిగళే శరణం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కాన్నోద్భాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు ఇరవై ఐదో పాసురం. ఒరుత్తి మగనాయ్ పిరందు ஓரிரவில் ஒருத்து மகனாய் ஒளித்த வளிர தருக்கினாலாகித்தான் தீங்கனைந்து கருத்தை பிள்ளை பித்து கஞ்சன் வயிற்றில் நெருப்பென்ன நின்று நெடுமாலே உன்னை அருள் வந்தோம். பறை தருத்தியாக்கில் திருத்தக்வ செல்வகம் கேவகம் எம்பாடி வருத்தமம் தீரந்து மகளం ఏలోరెంబావాయ్. ఆండాళ్ తిరువదిగళే శరణం. ఇరవై ఐదవ పాసురం భావం అనుసంధానం చేసుకుందాం. శ్రీకృష్ణ భగవానుడే తన కుమారుడిగా కావాలని కోరి శంఖచక్ర గదాధారిగా భగవాన్ని కుమారుగా పొందగల సాటి లేని తల్లి దేవకికి కుమారుడు అయి జన్మించి శ్రీకృష్ణుని లీలను పరిపూర్ణంగా అనుభవించి కట్టను కొట్టెను భగవాన్ని వశమునర్చుకొని అద్వితీయ వైభవం కల యశోదకు ఆ రాత్రియే కుమారుడు వైదాగి పెరిగినవాడా. ఈ వృత్తాంతము నారదుని వల్ల విని కంసుడు రాబో అనర్థం నిరంకుక సహించలేని వాడై ఏదో విధముగా నన్ను చంపలని చెడు భావంతో ఉన్న కంసుని అభిప్రాయం వ్యర్థపుచ్చి వాని కడుపులో చచ్చుగా నుంచి నిన్ను నిన్ను చంపవలనన్న వానిని నీవే చంపి ఆశ్రిత వ్యామోహశాలి నిన్నే కోరి వచ్చితమే మా సంకల్పం నెరవేర్చదలుచునతో శ్రీ లక్ష్మీదేవి ఆశపడదగిన సంపదను ఆ సంపదను సార్థకపరచగల నీ పరాక్రమ ఆనందపరవశమై పాడి అలసట తీరి ఆనందించినట్లుగా అనుగ్రహించం. శ్రీకృష్ణునికి ఇద్దరు తల్లులు ఉండటం మనకు కూడా ప్రధానంగా మంత్రములు రెండు, నారాయణ అష్టాక్షరి, వాసుదేవ ద్వాదశాక్షరి. ఇందు నారాయణ అష్టాక్షరిలో నారాయణ తత్వం స్పష్టంగా ప్రకాశించను. వాసుదేవ శబ్దంలో సర్వవ్యాపకత్వం గుణంగా ఉంది. కావున దేవకి అనగా నారాయణ అష్టాక్షరి, యశోద అనగా వాసుదేవ ద్వాదశాక్షరి. ఒకటి గాయత్రి మంత్రం, ఇంకోటి నారాయణ అష్టాక్షరి అని కూడా మతము కలదు. ఇప్పుడు గాయత్రి అనగా సూర్యమండలమున శ్రీమన్నారాయణుడు శంఖచక్రధారి ప్రత్యక్షంగా కనబడును. కాన దేవకీదేవి గాయత్రి మంత్రమని నారాయణ శబ్దంలో నారాయణ శబ్దార్థం తెలిపిన వే బోధపడను. కాన నారాయణ అష్టాక్షరి యశోద అని తెలియవలను. ఇచ్చట కంసుడనగా అహంకారం. అహంకారం తనకంటే ఇంకొక పరమాత్మ ఉన్నాడని విని సహించలేదు. అంతేగా శరీరం కంటే విడిగా ఆత్మ ఉన్నదని కూడా అంగీకరించిన దేహాత్మభానమే అహంకారం. ఈ అహంకారమే భగవంతుడు పోగొట్టుకోవడం, దానిలో తాను చేరును, అది కూడా అగ్నివలే. అనగా అహం ధ్వంసమై దాసోహమగును, ఇదే నిప్పులా నిల్చుట. స్వస్తి. జై శ్రీరామ్. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కానోద్భవం పాండే విశ్వాంబరం గోదాం వందే శ్రీరంగనాయకం. ఆండాల్ దివ్య తిరువదిగళేశ్వర.